హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది మన ఛానల్లో. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. తాజాగా బంగారం, వెండి ధరలకు సంబంధించి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈరోజు గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ బ్యాడ్ న్యూస్. ఈరోజు బంగారం ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, నేడు తెలుగు రాష్ట్రాల్లో 1 కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, 2000 రూపాయల రేటు పెరిగి 1,38,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే, ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 800 రూపాయలు రేటు పెరిగి 99,550 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 640 రూపాయల రేటు పెరిగి 79,640 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,955 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 870 రూపాయల రేటు పెరిగి 1,08,590 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 86,872 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,859 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. నేడు మార్కెట్లో బంగారం, వెండి ధరల గురించి తాజా అప్డేట్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ తాజా అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక అప్డేట్తో మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching, friends.